ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గ్రుడ్డి అయిన మనుష్యుడొకడు కనబడెను.
బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను? వీడు పాపం చేసినా, వీణ్ణి కన్నవారు పాపం చేసితిరా?
వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగును. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మిని వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసెను. నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుము. సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపుగలవాడై వచ్చెను.